శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారి యొక్క జీవిత గమనం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు అదృష్టవంతులుగా శాశ్వతంగా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలి, ఏ బాధ్యతలు నిర్వహించాలి అన్న విషయాన్ని మనం మీనరాశిలో జన్మించిన వారి గురించి తెలుసుకుందాం. సహజంగా మీనరాశి అంటేనే చాలా జ్ఞానవంతమైనది, విజ్ఞానవంతమైనది, ఒక ఆధ్యాత్మిక కేంద్రం లాంటిది, ఒక గురుకులం లాంటిది. అటువంటి గొప్ప రాశి మీనరాశి. ఇదే రాశిలో గురువు స్వక్షేత్రగతుడై ఉంటాడనమాట. అంటే గురువు యొక్క సొంత గృహం లాంటిది. అక్కడ గురువు ఎంత ప్రశాంతంగా తన యొక్క కుటుంబాన్ని రక్షించుకుంటూ ధర్మంగా ఏ విధంగా గురువు ఉంటాడో అక్కడ ఈ మీనరాశి మనకి కనబడుతూ ఉంటుంది. అదే స్థానంలో మనకి శుక్రుడు ఉచ్చ పొందుతూ ఉంటాడు. శుక్రుడు ఉచ్చ పొందుతాడంటే ఇంకా సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి యొక్క నిలయం, అంటే ఒక స్వర్గధామం లాంటిది. అక్కడ దొరకని సౌకర్యం లేదు, ఐశ్వర్యం లేదు, అన్నీ కూడా సమస్తం దొరకడం జరుగుతూ ఉంటుంది. ఒకరి జీవితంలో వారి యొక్క జన్మ జాతకంలో జాతకుడు ఎంతవరకు సుఖపడగలడు అని మనం ఆలోచిస్తే శుక్రుని యొక్క బలం బట్టి నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు స్వక్షేత్ర, మిత్రక్షేత్ర, ఉచ్చక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఆ స్థాయిని బట్టి జాతకం నడుస్తూ ఉంటుంది. అది శుక్రుడు యొక్క బలాన్ని బట్టి ఉంటుంది. శుక్రుడు శుభగ్రహాలతో కలిసినప్పుడు జాతకుడు కీర్తివంతుడై మంచి కార్యక్రమాలు చేస్తూ మంచి సౌకర్యాలు పొందుతూ ఆనందంగా గడపడం జరుగుతూ ఉంటుంది. అదే శుక్రుడు పాపగ్రహాలతో కలిసినప్పుడు వ్యసనపరుడై మరి అవినీతి కార్యక్రమాలు చేస్తూ వాడు సుఖపడుతుంటాడు. అంటే వాడు తత్వం వేరు. మరి ఈ విధంగా శుక్రుడు మరి మీనరాశిలో ఉచ్చ పొందడం వల్ల ఈ రాశిలో జన్మించిన వారు ఎంత చిన్న స్థాయిలో, సాధారణ స్థాయిలో జన్మించినా వారి జీవితంలో అన్ని సౌకర్యాలు పొందడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ మీనరాశి వారికి శుక్రుడు ఉచ్చ వలన ఏమవుద్దంటే వారి జీవితంలో వివాహం జరిగిన తర్వాత భాగ్యోదయం అవుతుంది. అంటే ఒక స్త్రీ మీ జీవితంలో ప్రవేశిస్తే మీరు ఐశ్వర్యులు అవుతారు. అంటే అలాగని మామూలుగా కాదు. అయితే భార్య రూపంలో అన్నా రావాలి, లేకపోతే కూతురు రూపంలో అన్నా రావాలి, ఇంకా కాకపోతే మనవరాల రూపంలో రావాలి, అంతగా కాకపోతే కోడల రూపంలో రావాలి. అంతే తప్ప స్త్రీ రూపం అంటే ఇది వర్తిస్తా తప్ప వేరే స్త్రీలు అలాంటి స్త్రీలు అయితే కాదు. దానివల్ల అన్పాపులర్ ఇందాక అనుకున్నాం కదా, శుక్రుడు పాపగ్రహాలతో కలిస్తే అటువంటి స్త్రీలు మీ జీవితంలో ఎంటర్ అయ్యి మొత్తం ఈ జన్మలో చేసుకున్నది గత జన్మలో చేసుకున్న పుణ్యాన్ని కూడా నాశనం చేసి మరి ఎటువంటి శిక్ష అనుభవం జరుగుతుందో అది మీకు ఈ గరుడ పురాణం లాంటి పురాణాలు చదివితే తెలుస్తూ ఉంటుంది అన్నమాట. ఈవెన్ మీకు శివపురాణం చదివినా కూడా మరి అన్య స్త్రీలని ఆశ్రయిస్తే ఎటువంటి ఫలితం జరుగుతుందో ఈవెన్ కార్తీక పురాణంలో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ విధంగా అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఒక స్త్రీ వల్ల మీకు కలిసి వస్తుందంటే ఈ విధంగా అపార్థం చేసుకొని, అంటే వాళ్ళ ఆలోచన సరళ ఆ విధంగా ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు ఆ విధంగా అనుకోవడం జరుగుతూ ఉంటుంది. అందులో పెద్ద తప్పేం లేదు. కానీ బట్ ఏదైనా మరి ఈ శుక్రుడు జీవితంలో బలంగా ఉంటే ఈ స్త్రీ రూపంలో మనకి సంతానం ద్వారా భార్య ద్వారా కలిసి వస్తుంది. అదే మరి చంద్రుడు బలవంతుడైతే మాతృ సౌఖ్యం లభిస్తుంది. అంటే మదర్ కూడా స్త్రీయే, అంటే తల్లిగారి యొక్క సౌకర్యాలు లభిస్తూ ఉంటాయి. సో ఈ విధంగా ఈ సౌకర్యాలన్నీ కూడా మన మీనరాశి వారికి లభిస్తూ ఉంటాయి. అంటే వీళ్ళు ఎన్ని సౌకర్యాలు ఉన్నా చాలా సింపుల్గా జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. అయితే వీళ్ళు సొంత ప్రాంతంలో పెద్దగా రాణించలేకపోతుంటారు. ఎందుకంటే సహజంగా ఇది 12వ రాశి కాబట్టి మరి జాతకుడు తన కర్మలను బట్టి స్వర్గంలో ఏ విధంగా సుఖపడతారో ఈ జాతకులు కూడా ఈ విధంగా దూర ప్రాంతంలో బాగా సౌకర్యాలు కలిగినటువంటి ప్రాంతంలో సుఖపడుతూ ఉంటారు అన్నమాట. అంటే మంచి ప్రకృతి ఉండి ఆహ్లాదకరంగా ఉండాలి. అటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి కెనడా, అమెరికా లాంటి ఖరీదైన దేశాల్లో వీళ్ళు జీవన విధానం సాగుతూ ఉంటుంది. లేనప్పుడు ఒక ప్రశాంతమైనటువంటి నది ఒడ్డున ప్రశాంతంగా ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో, నదీ తీర ప్రాంతాల్లో కూడా చాలా సౌకర్యంగా వారి యొక్క విద్వత్తు రాణించగలుగుతూ ఉంటుంది. బట్ వీళ్ళ యొక్క వాక్కే వీళ్ళకి ధనం అవుతుంటుంది, వీళ్ళ కుటుంబమే వీళ్ళకి అదృష్టం అవుతుంటుంది. అంటే ధన భాగ్యాధిపతి కుజుడు అవటం వల్ల ఎక్కువగా వాక్ చాతుర్యంతో వీళ్ళు ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. అంటే ధనాన్ని సంపాదించడం కన్నా దానికి అనుగుణంగా వీళ్ళు పేరు సంపాదించుకుంటూ ఉంటారు. ఇది ఎక్కువగా ఈ రాశిలో ఉపాధ్యాయులు, ప్లీడర్లు, న్యాయవాదులు, మత ప్రబోధకులు, జ్యోతిష్కులు, అంటే ఏదైతే వాక్కు ఉపయోగించి వారు మంచి కార్యక్రమాలు చేస్తుంటారో, ధనం సంపాదిస్తుంటారో, పేరు సంపాదిస్తారో వాళ్ళకి ఇది రాణిస్తూ ఉంటుంది.
ఇక వీళ్ళ యొక్క వివాహ జీవితం చాలా వరకు పెద్ద సంతోషకాయంగా ఉన్నట్టు సాగదు. ఎందుకంటే సప్తమ స్థానం కన్య ఆరవ రాశి అవడం వల్ల బాగా సేవకురాలైనటువంటి భార్య రావడం, అంటే నిరంతరం ఏదో పనులు చేసుకుంటూ ఉంటుంది ఆమె. అలాగే ఏంటంటే ఏదో చిన్న చితక ఉద్యోగాలు చేసే భార్య రావచ్చు, లేదా ఎక్కువగా అనారోగ్య లక్షణాలు ఉన్నటువంటి భార్య రావచ్చు. ఈ కారణం వల్ల జాతకుడు పెద్దగా వివాహ జీవితంలో సుఖపడలేకపోతుంటాడు. అదే ఫర్ the same సప్తమ స్థానంలో శుక్రుడు నీచపడి ఉంటాడు అనమాట. అంటే కన్యారాశిలో శుక్రుడు నీచవడం వల్ల సహజ ఆరవ రాశి వీళ్ళకి ఏడవ రాశి అవ్వడం వల్ల ఎంతో అద్భుతం జరిగితే తప్ప మీనరాశి వారు వివాహ జీవితంలో పెద్దగా సుఖపడలేకపోతుంటారు. చాలా సందర్భాల్లో ఈ మీనరాశి మీనలగ్నం వారు వివాహం తర్వాత తల్లిగారి యొక్క ప్రేమానురాగాల్ని, తోడబుట్టిన వారి యొక్క ప్రేమానురాగాల్ని చాలా వరకు కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా పెళ్లి తర్వాత ఎంతసేపు కూడా భార్య ఆ వ్యవహారంలో జాతకుడు నట్టడం జరుగుతుంటుంది. సహజంగా వీళ్ళు ఇతరుల మీద అంటే ఏదో ఒక స్త్రీ మీద వీళ్ళు ఆధారపడడం జరుగుతుంటుంది మీనరాశి వారు. ఎందుకంటే అక్కడ శుక్రుడు ఉచ్చ కాబట్టి పెళ్ళి అయినంత వరకు తల్లిగారు ఏ మాట చెప్తే ఆ మాట వింటారు, ఏది చేయమంటే అది చేస్తారు, సంపాదించిన ధనం అంతా మదర్కే ఇస్తూ ఉంటారు. ఎప్పుడైతే మ్యారేజ్ జరిగిందో ఆ క్షణం నుంచి వీరు భార్య విధేయులుగా మారడం జరుగుతూ ఉంటుంది. అది మంచిదే కాదనం, బట్ కానీ అక్కడి నుంచి అంటే భార్య ఏ మాట చెప్తే ఆ మాట వినడం, అడుగు తీసి అడుగు వేయాలన్నా కూడా భార్య చెప్పవలసిందే. ఎందుకంటే మొత్తం జాతకుడు ఏం తినాలన్నా, ఏం తాగాలన్నా, ఏ బట్ట కట్టాలన్నా కూడా అంత భార్యే కంట్రోల్లో పెడుతుంది. ఎందుకంటే సప్తమం కన్యారాశి సేవకమైంది కదా, సేవక లక్షణాలు కలిగిన భార్య కాబట్టి జాతకుడిని బ్రహ్మాండంగా చూసుకుంటుంది అన్నమాట. కనీసం వాడి జీతం వాళ్ళు లెక్కెట్టుకున్నా కూడా ఈ అవకాశం అవుతుందన్నమాట, ఈవిడే లెక్కెట్టుకుంటుంది. అదే విధంగా ఈ జాతకులు ఒక విధంగా సుఖపడుతుంటారు. ఇది కొందరికి మంచి, కొందరికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీనరాశి వారికి వివాహం ద్వారా ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ ఈ విధంగా నడుచుకోకపోతే ఇంచుమించుగా భార్య దూరం అయినట్టుగానే ఈ రాశివారు భావించవలసి ఉంటుంది. సాధారణంగా జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఇది ఎక్కువగా మీనరాశికి వర్తిస్తుంది, అందరికీ కూడా వర్తిస్తుంటుంది అన్నమాట. చంద్రుడు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు కూడా పరమ శత్రుగ్రహాలు అన్నమాట. ఎవరి జాతకంలో చంద్రుడు శుక్రుడు కలిసి ఉంటాడో వాడు చాలా వరకు ఎంత ఉన్నత స్థాయి అవనవండి, ఎన్ని లక్షలు టర్న్ ఓవర్ చేయనివ్వండి, ఖచ్చితంగా ఆర్థిక పరంగా జీవితంలో ఒకసారి బాగా నష్టపోవడం జరుగుతుంది. అలాగే స్త్రీల వల్ల నష్టపోవడం, ఇబ్బంది పడడం కూడా జరుగుతుంటుంది. బట్ ఇక్కడ ఏమైందంటే మరి సప్తమం శుక్రుడు నీచవడం వల్ల ఈ విధంగా ఉంది. బట్ ఈ చంద్రుడు శుక్రుడు శత్రుత్వం వల్ల ఏంటంటే ఈ మీనరాశి వారికి ఏదో ఒకలే ఫేవర్గా ఉంటారు తప్ప ఇద్దరు ఫేవర్గా ఉండే అవకాశం లేదు. ఈ విధంగా జాతకుడు స్థితి లభిస్తూ ఉంటుంది. బట్ వృత్తిపరంగా చూసినప్పుడు వీళ్ళ వృత్తి కూడా చాలా ధార్మికంగా, ఆధ్యాత్మికంగా, నిజాయితీగా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళ దశమ స్థానం కూడా ధనుసు రాశి అయింది. సహజ భాగ్యరాశి వీళ్ళకి దశమ రాశి అవ్వటం వల్ల వీళ్ళు నిజాయితీ అయినటువంటి, అంటే ఎండోమెంట్సు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, విదేశ వ్యవహారాలు అటువంటి వాటిలో బాగా స్థిరపడుతూ ఉంటారు. ఈ వివాహం కూడా సప్తమం మరి చతుర్థం రెండింటికి బుధుడు అధిపతి అవుతుంటాడు. అటువంటి బుధుడు మన మీనరాశిలో నీచపడుతుంటాడు. మరి ఈ కారణం వల్ల కూడా ఈ రెండు కూడా ఏదో ఒకటే తేల్చుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీనరాశి జాతకం చూడటానికి చాలా బాగా, చాలా సింపుల్గా, చాలా ఇన్నోసెంట్గా, చాలా అమాయకంగా కనబడుతుంటారు. కానీ వీళ్ళు హ్యుమానిటీగా చాలా బాధపడుతుంటూ చాలా ఎక్కువ మానసిక క్షోభని అనుభవిస్తూ ఉంటారు. వీళ్ళ జీవితంలో నెగ్గాలంటే ఖచ్చితంగా వీళ్ళు గట్టిగా దైవాన్ని పట్టుకోవాల్సి ఉంటుంది. దైవం ఏ విధంగా చెప్తే అంటే వీళ్ళకి తెలుస్తూ ఉంటుంది ముందుగానే ఏది జరుగుతుంది, ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదని తెలుస్తుంది. కానీ తప్పనిసరి పరిస్థితిలో మరి ఏదో ఒక బలహీనత వల్ల చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. దానికి పనిష్మెంటు అనుభవించడం కూడా జరుగుతుంటుంది. బట్ ఏదైనా మీనరాశి వారు ప్రతి ప్రయత్నాన్ని భగవంతుడి మీద వేయడం, భగవంతుడిని సంపూర్ణంగా విశ్వసించడం, ఏది జరిగినా భగవంతుడు ఇది మనకి చేశాడు, మనం దీని నుంచి ఖచ్చితంగా దీన్ని అనుభవించవలసిందే అనుకున్నప్పుడు మాత్రమే ఈ జాతకులు జీవితంలో పైకి రాగలరా కన్నా సుఖపడగలరు. అంటే వీళ్ళు ఖచ్చితంగా దత్తాత్రేయుణ్ణి ఆశ్రయించడం వల్ల కానీ, దక్షిణామూర్తిని ఆరాధించడం వల్ల, కంప్లీట్గా శివుణ్ణి ధ్యానం చేయడం వల్ల చాలా అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది. మరి వివాహ జీవితంలో సమస్యలు తొలగాలంటే విష్ణు సహస్రనామ పారాయణ చేయవలసి ఉంటుంది. అలాగే ధనం కావాలంటే లక్ష్మీ స్తోత్రాన్ని, కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయవలసి ఉంటుంది. బట్ ఏదైనా దైవం అనుగ్రహించడంలో ఈ మీనరాశి వారు చాలా వరకు నెంబర్ 1గా రావడం జరుగుతుంది. సింపుల్గా వీరు దైవం పిలిస్తే పలుకుతుంది ఈ రాశి వారికి. స్వస్తి.